ఆరు ఆరు అరకలు కట్టే పెద్ద రైతులు కూడా అరకటెద్దులు అమ్మి అరువుకిచ్చిరి పొలము పేడ ఎరువు లేక భూమి సారం పోయి సూడసక్కని నేల మూడువారిపై తేమ ఉండు దగ్గిన భూముల్లో సీమకంపలు మెరుగరా వయ్యారి బామొచ్చి ఒరి మల్లె మొలిసింది లొట్ట పీసు చెట్లు గెట్టున వెరిగినవి తరి పొలము దగ్గింది పెరి కలము మిగిలింది శలకంత మురమయ్యి గొలుకు గొలుకయింది కలమంద జమ్ముళ్ళు రా తెలంగాణ కరువుకు గుర్తాయరా గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగాదడువదు వంకాయ తోటేసి నొట్టి ఓయిందిరా మిరప నాటు కుంట వరుపై నాదిరా నాసుపచ్చని బావులా తెలంగాణ నాపరాళ్ళురా కంటే కాలుపు కొరొక సస్యబుంద కొరొక ఉలస భోజన జనము వచ్చిపోతుంటారు సాగు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి లేసి చేశారు పెళ్లి వెళ్ళిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి దగ్గుదమ్ము టీబీ కక్కడా వేదులతో ముప్పై ఏండ్లక ఈయడం సరితనం వస్తుంది నెలకు మూడుగు పైగా పీనుగలు లేవంగా పల్లె సుట్టు పాడే కట్టెలు బుడిదాయి ఇల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా అలాంటి ఉద్యమాన్ని కేసీఆర్ జయశంకర్ కోదండరామ్ సార్ మొదలుకొని తెలంగాణ మహాసభి ఇప్పుడున్న సారు కూడా మంత్రి పదరాజు మనతో కలిసి పనిచేసినాడు అనేక మంది కవర్నర్ అది వచ్చిన తర్వాత ఆ రైతాంగం ఏ తిరగదంటే అంటే కదా గల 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 కాలువలమిలమిలమిల చెంతమామ సేతి కందినట్టు ఎంత లింత మార్పు ఏది ఇది కేసీఆర్ చూపే ఈ తూర్పు అని ఒక సూర్యకాంతి చూపించు రాసినాను నేను